मटन चढ़ा लो तुम्हें, मटन कस्टमर पूरे है। అస్సలాము అలైకుం, నమస్తే అండి. నా పేరు బాబు. గత మనం ఎనిమిది సంవత్సరాల నుంచి భవానీపురంలో వ్యాపారం చేస్తున్నాం. మెయిన్ బ్రాంచ్ మంది భవానీపురం బాబు హోటల్ అని నిర్మించాం మనం. ఇప్పుడు మనం ఆటో నగరు మన సన్లైట్ సెంటర్ సెకండ్ క్లాస్లో పెట్టాం సార్. ఎందుకంటే మనకి ఇక్కడ మన చాలా కస్టమర్లు ఉన్నారు. బెంజ్ సర్కిల్ కానీ, మనకు బెంజి కంపెనీ కానీ, మన డిస్పోల్ మార్కెట్ కానీ, టైర్లు మార్కెట్ కానీ ఇక్కడ చాలా కస్టమర్లు ఉన్నారు. వాళ్ళకు కొద్దిగా ఇబ్బంది అవుతుందని మనం ఇక్కడ బ్రాంచ్ ప్రారంభించాం. దేవుడి దయవల్ల అదే క్వాలిటీ, అదే క్వాంటిటీ సేమ్ ఇస్తున్నాను. మటన్ మన దగ్గర number one, hundred percent pure, number one క్వాలిటీతో అందిస్తున్నా. రీజనబుల్ రేట్లు ఏంది అందరికీ అందజేస్తున్నాను. ఎనభై రూపాయల కాడి నుంచి మనకు కడుపు నిండేలాగా పెడుతున్నాను జనానికి. ప్రతి వాళ్ళు మన దగ్గర వచ్చి ఒకసారి రుచి చూడాలని కోరుతున్నాను మీ అందరికీ. అందరికీ ఒకటే నమస్కారం సార్. Good morning sir. మన దగ్గర mutton biryani, chicken dum biryani, chicken fry biryani, joint biryani, roast biryani, liver biryani, khichdi, mutton khichdi, chicken khichdi అన్నీ ఉంటాయి సార్. ఇంతవరకు ఉన్నాయి మన దగ్గర. టైమింగ్స్ పొద్దున పదకొండున్నర నుంచి సాయంత్రం నాలుగున్నర దాకా, సాయంత్రం తొమ్మిదింటి దాకా. సండే స్పెషల్ సార్, ఒకే special item special Sunday. Complement కూడా స్పెషల్గా ఇస్తాను. ఎందుకంటే మనకు సండే మార్కెట్ ఉండదు కాబట్టి ఉన్న వాళ్ళకి మనం ఆనందంగా ఇద్దాం. ప్రతి వాళ్ళు మన దగ్గర రావాలని కోరుకుంటున్నాను.
నా పేరు ఇస్మాయిల్, నేను బాబాయ్ వాళ్ళ కొడుకుని. మనకు హోటల్ అనేది భవానీపురంలో స్టార్ట్ చేసి ఎయిట్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. మనం అక్కడ మంచి క్వాలిటీని అందిస్తున్నాం. మన కస్టమర్స్ అనేది ఇక్కడ ఆటో నగరు, బెంజ్ సర్కిల్ బాగా బాగా ఫేమస్ అయిన తర్వాత ఇక్కడ కస్టమర్స్ కూడా బాగా దగ్గర నుండి మన్ని మంచిగా అందిద్దామని రెండో బ్రాంచ్ నులకపేటలో ఉంది. మూడో బ్రాంచ్ ఇక్కడ స్పెషల్ ఇంట్రెస్ట్తో స్టార్ట్ చేసాం మనం. ఇక్కడ రెస్పాన్స్ కూడా బాగా వస్తుంది. కస్టమర్స్ ఇలాగే మాకు సపోర్ట్ చేయాలని మేము అనుకుంటున్నాం. సండే పూట మనం స్పెషల్గా బిర్యానీ వేసి స్పెషల్ స్వీట్ అనేది అందిద్దాం అనుకుంటున్నాం.
త్వరలో మనము ఇది ఆన్లైన్లో కూడా పెట్టేసి ఆన్లైన్ సర్వీసెస్ కూడా స్టార్ట్ చేద్దాం. మన పాత బ్రాంచ్లో ఎట్లాగో ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి, స్విగ్గీ జొమాటో ఉంది. సో ఇక్కడ కూడా స్టార్ట్ చేసి మంచిగా ఇట్లాగే అందరి కోసం ఇలాగే అందించాలనుకుంటున్నాం. మన సప్ మాకు కూడా అందరి సపోర్టు కావాలి. Okay, thank you. మన మన దగ్గర వెరైటీస్ అంటే మెయిన్ మటన్. మటన్ వచ్చేసి బాగా స్మూత్గా చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ముసలి వాళ్ళ దాకా ఎంజాయ్ చేసేలా ఉంటుంది మన దగ్గర మటన్. చికెన్ బిర్యానీ, ఇంకా కిచిడి, ఇంకా స్టార్టర్స్ ఉంటాయి, చికెన్ రోస్ట్ అవన్నీ ఉంటాయి. అన్నీ జెన్యున్గా మంచి టేస్ట్లో ఉంటాయి. సో మెయిన్గా అయితే మటన్ ట్రై చేయాలి మన దగ్గర, చాలా బాగుంటుంది మటన్. ఓకేనా. ప్రైజెస్ వచ్చేసి మనకు చాలా రీజనబుల్ అండి. టేస్ట్ టేస్ట్కి మీరు మంచి సాటిస్ఫైలా ఉంటాయి ప్రైజెస్ అనేవి. స్టార్టింగ్ వచ్చేసి మనకు కిచిడి మినిమం ఎయిటీ నుండి ఉంది. ఇంకా మ్యాక్సిమం వచ్చేసి మన దగ్గర మటన్ బిర్యానీ థౌజండ్ ఈ లోపలే ఉంటాయి. ఇంకా రేట్లన్నీ దీన్ని దాటి ఉండవు. ఇంకా క్యాటరింగ్స్కి, పెళ్ళిళ్ళ ఫంక్షన్స్కి మనం అక్కడ వచ్చి వండాలన్నా, లేదా మనమే వండి పం పంపించాలన్నా, లేదన్నా ఏదన్నా మనము ప్రొవైడ్ చేయగలం. అన్ని నాన్ వెజ్ ఐటమ్స్లో మన నాన్నగారు అయితే నాన్ వెజ్ ఐటమ్స్లో మొత్తం మూడు వందల యాభై రకాలు వండుతారు చికెన్లో. మూడు వందల యాభై రకాల్లో ఏదన్నా చిల్లీ చికెన్ అట్లా అని ఏదన్నా speciality three sixty five three fifty tastes చేయగలరు చికెన్లో స్పెషాలిటీస్. డాడీకి అనేది ఎక్స్పీరియన్స్ ఫస్ట్ మాస్టర్ లెక్క. మాస్టర్ ఎక్స్పీరియన్స్ మన డాడీకి ట్వంటీ ఇయర్స్ ఉంది. దాని తర్వాత మనం ఓన్గా ఇది బిజినెస్ స్టార్టప్ చేసుకొని ఎయిట్ ఇయర్స్ అవుతుంది. జీ క్యాటరింగ్ ఆర్డర్స్ కానీ కాంటాక్ట్ చేయాలంటే డాడీ నెంబర్ కన్నా నా నెంబర్ కన్నా కాంటాక్ట్ చేయొచ్చు. డాడీ నెంబర్ వచ్చేసి nine four nine double two zero seven eight six two, నాది వచ్చేసి nine six seven six four six seven eight two eight. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసి ఆదరిస్తున్న కస్టమర్లకి ధన్యవాదాలు. ఈ కొత్త బ్రాంచ్ని కూడా బాగా సపోర్ట్ చేసి ఆదరించాలని కోరుతున్నాను. Thank you.